దూరం నుంచి వస్తున్నాము, బాగానే ఉందండి. ఛార్జీ కలిసి వస్తుంది కదా మాకు.
ద్వారకా తిరుమల
ఆహా, మేము రేపల్లె నుంచి వస్తున్నామండి.
రేపల్లి నుంచి వస్తున్నారు.
అక్కడి నుంచి కూడా ఫ్రీగా వచ్చాము, ఇప్పుడు కూడా ఫ్రీగా మాకు బాగుందండి.
ఏమంటారమ్మా బస్సు ఈ పథకం అని?
ఉపయోగమేనండి.
మేడం మీరేం చెప్తారు ఈ ఫ్రీ బస్ అనేది AndhraPradesh మహిళలందరికీ కూడా ఏమండి బాగుందా?
ఫ్రీ బాగానే ఉందండి, బాగుంది, ఇది బాగుంది.
అంటే చాలా వరకు ఏంటంటే ఆయన ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు నిలబెట్టుకుంటూ వెళ్తున్నారు, దానికి తగ్గట్టుగా ఉందంటారా?
కాదు, నయమే ఇది. అవును, బాగానే ఉంది, ఇది తగ్గట్టుగానే ఉంది, బాగానే చేస్తున్నారు.
స్త్రీ శక్తి పథకం. అమ్మ, ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు నిలబెట్టుకుంటూ స్త్రీ శక్తి పేరుతో మీ అందరికీ కూడా ఉచిత ప్రయాణం ఈ ఎలా అనిపిస్తుంది, ఏంటి, ఎంతవరకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నారు?
ఆ! సంతోషమేనండి ఇది. చంద్రబాబు గారు మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషం. అయితే డైలీ ఆహ్, ప్రయాణం చేసే వాళ్ళకి ఇది చాలా ఉపయోగకరంగా ఉంటది.
మిడిల్ క్లాసు పూరు వాళ్ళకందరికీ ఏదైనా హాస్పిటల్కి రావాలన్నా లేకపోతే ఊరు ఏదైనా ప్రయాణం చేయాలన్నా ఈ ఛార్జీలు చాలా ఇబ్బందికరంగా ఉండేవి. ఇప్పుడు ఎలా అనిపిస్తుందమ్మా, ఏంటి
చాలా సంతోషంగా అనిపిస్తుందండి.
కళ్ళ ముందు కనపడుతున్నాయి ప్రతి పథకం కూడా. ఈ రోజు పెన్షన్ అని కానీ, చిన్నపిల్లలకి తల్లికి వందనం అని కానీ, గ్యాస్ అని కానీ అని జరుగుతున్నాయి అంటారమ్మా.
అవును. ఇస్తున్నారు. ఆ! అన్నీ జరుగుతు
ఇప్పుడు ఈ ప్రయాణం మీరు చేయడం ఎలా అనిపిస్తుంది, ఏంటి? జీరో మీకు టికెట్ ఇచ్చినా కూడా రూపాయి తీసుకోకుండా మీ ఆధార్ కార్డు చూసి మీకు టికెట్ ఇచ్చే పరిస్థితి.
అవును. చాలా సంతోషంగా అనిపిస్తుంది.
సంతోషమేనమ్మా?